उन्नत विलुवाल की ब्रांड है उत्तेजना आ जाए नाराज बिल्लू चुटकला पहने मुग्ध अलमू बिल्लू में में मुग्ध अलमू विलुवाई ने विलुवारी बिल्लू मुग्ध अलमू बिल्लू में मुग्ध अलमू अंजलि आ जाए फादर अंजलि आ जाए फादर सही है सही है भैया कमरा निकलो पैदल జాగృతి వ్యవస్థాపకులు మాజీ ఎమ్మెల్సీ కల్వకుండా కవితకు మా వరకా జిల్లా తరఫున స్వాగతం అక్కడ ఎనిమిది గంటల తొమ్మిది గంటల నిరీక్షణంగా కవిత అందగంటకు వస్తుందా అప్పాగంట వస్తుందా గంటకొస్తుందా అని చెప్పి పాపం వాళ్ళ మొహాలాన్ని కొంచెం మాడిపోయినట్టు దసరా పండుగ సంక్రాంతి పండుగ ఈ మూడు పండుగలు ఒకేసారి వచ్చినట్టు మళ్ళీ అందరూ వెళ్ళిపోయే పండుగ నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు జాగృతి జనం మాటలో భాగంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సుడిగాలి పర్యటన చేయబడుతుంది అంటే ఒకసారి అక్కకు చప్పట్లు కొట్టండి మన జనం తరఫున నిలబడే అమితక్క మాటలు చెప్తా ఎందుకంటే తన షెడ్యూల్ ఉంది కాబట్టి అక్క తన కులం చూడదు తన మతం చూడదు తన జాతి చూడదు తన జిల్లా చూడదు తన మండలం చూడదు తన ఊరు చూడదు ఇది ఏ పార్టీ అని అడగదు ఇది ఏ జెండా అని అడగదు కేవలం మీకున్న కష్టాలు చూస్తే ఆ కష్టం ఉన్నటువంటి వెనకాలను తెలియజేస్తూ మొన్న మేము హైదరాబాద్ రమీంద్రాబాద్ వెళ్ళాక వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము చాలా చర్చించినాం ఇప్పుడు ఈ రోజు కూడా అదే ప్రతి జిల్లాలో వెళ్తూ షెడ్యూల్ లో భాగంగా భారత బాధితులు అయితేనేమి చాలా కార్యక్రమాల్లో పాల్గొంటూ పేదలకు అండగా ఉంటూ పార్టీలకు అతీతంగా అందరిలో కలిసిపోతూ ఈ జనం బాట కార్యక్రమంలో ముందుకు అక్కకు సపోర్ట్ సపోర్ట్గా నిలబడి అక్కను ఢిల్లీకి కూడా కొట్లాడుతుంది మన కళాకారుల తరఫున ఐడి కార్డు ఇప్పయడానికి పెన్షన్ ఇప్పేయడానికి ఇంకా ఎన్నో కార్యక్రమాలకు ఎందుకంటే పది సంవత్సరాల నుంచి ఈ కష్టం అక్క సేవలకు దృష్టిలో పెట్టలేదు ఎన్నో చేసి అని చెప్పడంతో తమ్ముడు కొంత బాధేస్తాంది ఎంతో మందికి మనం సహాయం చేసినాం కానీ ఇలా ఈ ఈ విషయం అయితే నా దృష్టికి తీసుకెళ్లాలని కొంచెం బాధపడాలి అందుకే ప్రతి జిల్లా వేరే దగ్గర కళాకారులు పిలిపించుకొని వారితో మాట్లాడి ఈ ప్రభుత్వం మెడల్ నుంచి ఏదైనా అయితే ఢిల్లీ దాకా పోరాటం చేసి ఇలా కళాకారుల తరపున నిలబడదాం వచ్చిన అక్కకు అందరి తరఫున శ్రేష్ఠకు మరియు దేశ్ పాండీ దీనికి చాలా లీడ్ తీసుకుంటున్నారు కాబట్టి అందరికీ నేను తర్వాత వచ్చి ఒకవేళ అక్కడ మీరు ఎంత అయినా మీ వెనకాల కళాకారులు ఉంటారు వాళ్ళు ఇంతవరకు గుర్తించిన నాదుడు లేడు మీరు ఇప్పుడు నడు బిగించు కాబట్టి వాళ్ళ తరఫున మీరు గట్టిగా పోరాటం చేసి అందరికి న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ అన్నప్పుడు చేయత్తారా మీరు జై తెలంగాణ జై తెలంగాణ అందరికీ నమస్కారం గౌరవనీయులు మురళీధర్ దేశ్ పాండే గారు ఈ కార్యక్రమాన్ని మరి మంచిగా ఆర్గనైజ్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను మరి మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లా నుండి కళాకారులు గురువులు యక్ష చిందు కళాకారులు అదేవిధంగా అనేక కోలాటం వాళ్ళు చిరతల కళాకారులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వేయించేసిండ్రు వారందరికి కూడా నమస్కారాలు సోదరులు పంజా మహేష్ గారు గుండెమాల వెంకటస్వామి గారు వర్కోలు సుజాత గారు లక్ష్మి గారు బెంగిలి మమత హేమలత గారు జంగిలి లచ్చన్న గారు కూరాకుల సమ్మయ్య గారు సంకినేని సుహాసిని గారు గొలుసు భిక్షపతి గారు భర్తాపురం కొమరవెల్లి బయచు మల్లేష్ గారు ఈ పేరు తప్పు చదివితే సార్ని పట్టుకోండి రాత జర డాక్టర్ రాత ఉంది డాక్టర్ రాత డాక్టర్ కూడా అర్థం కాదట అట్లుంది కాబట్టి కొంచెం కష్టం చదువుతున్నా అట్లనే దండు సారంగపాణి గారు పెండ్లి రాజు గారు పెసరు రజిత గారు పూలమ్మ గారు అమరవీరుల కుటుంబం నుంచి తర్వాత దేవేంద్ర గారు జనగాం నుంచి మరి మంచి కళాకారులు వచ్చారు గజవల్లి వెంకన్న గారు అభివాదం చేయాలి ఆ అన్న గురించి రజితమ్మ చెప్తానా ఈ అన్న గురించి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పాఠంలో కూడా ఉంటుంది తెలుగు పాఠంలో అంత గొప్ప జానపద కళాకారుడు గజవల్లి వెంకన్న గారు హన్మకొండ నుండి రజితమ్మ కూడా వచ్చింది అదేవిధంగా ఓరుగంటి కొమరయ్య గారు రాఘవేంద్ర చారి గారు దామెర బుచ్చయ్య గారు కూరాకుల సమ్మయ్య గారు తరాల సమ్మక్క గారు ఏ మమత గారు అందరు కలిసి వచ్చిన మమత తప్పటి నుంచి పేరు చెప్తున్నారు ఎవరిదైనా మర్చిపోయినారా అంతైనా కూర్చొని కూర్చొని అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు మరి తెలంగాణలో ప్రతి చోట ప్రతి పల్లెలో మనము దుఃఖం వచ్చిన సుఖం వచ్చిన వచ్చినా ఏదొచ్చినా సరే ఒక పాట వార్తం జరగట మధ్యలో కోరు మీరు వాళ్ళని కనపడుతాం కొంచెం కొద్ది కొద్దిగా వెనక్కి వెళ్ళే సరే కొంచెం అన్న ఇట్లా సైట్ నుంచి ఏం ఏంలే రిక్వెస్ట్ ఓకే పాట అనేది మన జీవితంలో ఒక భాగం పండగొచ్చినా కష్టం వచ్చినా నష్టం వచ్చినా మరి ఆ పాటకు కైగట్టి ఆడేటటువంటి కళాకారులు కూడా తెలంగాణ వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో ఉన్నది ప్రతి ఊర్లో కనీసం ఒక ఇరవై నుంచి యాభై మంది కళాకారులు ఉంటారు మన దగ్గర ఏదో ఒక రకమైన కళ ఏదో ఒక రకమైన ఆట ఏదో ఒక రకమైన పాట మన తెలంగాణ అంటేనే కళలకు పుట్టినిల్లు మన తెలంగాణ మరి అట్లాంటి తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత ఈ వారసత్వ సంపదగా వచ్చేటటువంటి కళాకారులను గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఎంతన్నా ఉన్నది మరి ఆనాడు బీడీ లోలకు కార్ఖానాలు ఎత్తిపోతున్నాయంటే పెన్షన్లు ఇచ్చుకున్నాం ఐదున్నర లక్షల మందికి ఇచ్చుకున్నాం మొన్న నేను మురళీధరాన్న గారు కలిసి లెక్క తీసినాం సరే మరి ఎంతమంది ఉంటారు కళాకారులు వీళ్ళ సంగతి లెక్క లెక్కదీసాం తీస్తే లక్ష లక్ష యాభై వేల మంది కంటే ఎక్కువైతే ఉండరు మొత్తం తెలంగాణలో కాబట్టి మీ ఆడబిడ్డగా కళలను ప్రేమించే వ్యక్తిగా మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు తరతరాలు వర్ధిలాలని కోరుకునేటటువంటి వ్యక్తిగా ఖచ్చితంగా ఈ కళాకారులకు పెన్షన్ ఇవ్వాల్సిందే అని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేటప్పుడు పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు ఆరు వేల మందికి ఆరు వేల రూపాయలు ఇస్తామన్నారు ఇంతవరకు దాని గురించి ఆలోచనే చేస్తలేదు పన్నెండు వందల మందికి ఇస్తున్నారు ఇప్పుడు ఆ పన్నెండు వేల మందిలో కూడా కొంతమంది జరిగిపోయారు పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళని కూడా నింపేటటువంటి పని చేస్తలేదు మొన్న మంత్రి గారి దగ్గరికి పోతే అధికారుల దగ్గరికి పోతే అసలు కళాకారులు అంటే ఎవరైనా అడుగుతున్నారట ఇక మనం నవ్వాలి నా ఏం చేయాలి తెలంగాణలో పుట్టినోడు కళాకారులు అంటే ఎవరైనా అడిగితే ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం మళ్ళీ చూపించుకునే పరిస్థితి వచ్చింది ఇక మేము కళాకారులము ఇది మా కళ అని అందుకే ఇవాళ మా ఆడబిడ్డలందరూ కూడా ముద్దుగా సీతాకో చిల్కల్ లెక్క రంగురంగులు ఎవరి ట్రూప్ వాళ్ళు చీరలు కట్టుకొని కోలలు పట్టుకొని చిరతలు పట్టుకొని ఇక్కడికి వచ్చినాం జాగృతి ఆధ్వర్యంలో చూపిద్దాం కళాకారులు అంటే ఎవరో గుర్తింపు కార్డులు మనమే ఇచ్చుకుందాం ప్రభుత్వానికి పంపిద్దాం ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుదాం తద్వారా పెన్షన్ సాధించుకుందాం ఈ పెన్షన్ కూడా మంచి ఉపాయం చేసిన మురళీధరణ నేను కూడా కలిసి ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఒక ఐదు వందలు ఇస్తే చాలా ఎక్కువ మనకు మిగతా ఐదు వేల ఐదు వందలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తుంది అవకాశం ఉంది కానీ అది ఈ ప్రభుత్వం వాడుకుంటలేదు ఎందుకు ఆడుకుంటలేరు ఎందుకంటే వాళ్ళ కళాకారులు అంటే ఎవరో తెలియదు అట ఏం చేయాలి మరి జై తెలంగాణ అన్న వ్యక్తులు ముఖ్యమంత్రులు అయితే గిట్లే ఉంటుంది కథ పరేషాన్ ఆయనకు ఉద్యమం తెలియదు కళ్ళ తెలియదు కారకనా తెలియదు ఇవాళ మనకు కావాల్సింది ఏంది మన ఆడబిడ్డలకు గుర్తింపు రావాలి మన అన్నలు ఎవరైతే కళాకారులు ఉన్నారో వారికి గుర్తింపు రావాలి వారి కోసమే ఈ ప్రయత్నం అంతా సాగుతూ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆ విషయంలో ముందుకు పోదాం అయితే ఇది ఇంకా సులువుగా సాధించుకోవాలంటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను ఈ వరంగల్ గడ్డ నుండి జానపద అకాడమీ మీరు ఏర్పాటు చేయండి వెంటనే జానపద అకాడమీ ఏర్పాటు చేస్తే ఆ అకాడమీ నుంచి కళాకారులందరినీ గుర్తించి అదే అకాడమీ నుండి పెన్షన్ ఇస్తే ఇంకా ఈజీ అవుతుంది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడు కేంద్ర ప్రభుత్వం కూడా జానపద అకాడమీ లాంటి దాని నుంచి పెన్షన్ ఇస్తుంది కాబట్టి సాంస్కృతిక శాఖ నుంచి పెన్షన్ ఇస్తుంది కాబట్టి మనకు కూడా సులువయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం రెండే రెండు డిమాండ్లు చేస్తున్నాం ఒకటి జానపద అకాడమీ పెట్టాలి రెండు ఈ సాంప్రదాయ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గుర్తింపు కార్డులు ఇవ్వాలి ఐదు వందలు మీరిస్తే ఐదు వేల ఐదు వందలు మనం తెచ్చుకుందాం కేంద్రంకి వెళ్ళి ఈ మూడే ఎక్కువ తక్కువ ఏం అడుగుతలేం మనం ఇది సమ్మతమైన అందరికీ అంతేనా ఏకంటాడు గోవుడేనా లొల్లి వెట్టుడేనా డప్పుగొట్టుడేనా గజ్జగట్టుడేనా కోలాట మాడు జై తెలంగాణ జై తెలంగాణ సావిస్తాం సావిస్తాం తెలంగాణ వచ్చేసింది ఆల్రెడీ కళాకారుల పెన్షన్ సాధిస్తాం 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 జై తెలంగాణ అమరవీరుల కుటుంబం నుండి పూలమ్మ వచ్చిండ్రు వారికి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం మరి అటువంటి ఎంతో మంది బిడ్డల ప్రాణ త్యాగాలతోనే ఇవాళ తెలంగాణ వచ్చింది మనము తెలంగాణ జాగృతి జనం బాట అనే కార్యక్రమం ప్రారంభించే రోజు చెప్పుకున్నాం అమరవీరుల కుటుంబాలకు కొంతమందికి సహాయం అందింది అందరికీ అందలేదు అది కూడా నిండుగా అందలేదు నేను ఒకటే కోరుకుంటున్నా వచ్చేసారి ప్రభుత్వంలో ఇప్పుడు ప్రభుత్వంలో ఒత్తిడి చేద్దాం లేదంటే ఈ ప్రభుత్వాన్ని పక్కన వారేసి కొత్త ప్రభుత్వం తెచ్చుకొని ప్రతి అమరవీరుల కుటుంబాలకు కోటి రూపాయలు వచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం జాగృతిని ఉండని మేము అనుకున్నాం ఆ పోరాటంలో మీ అందరి దీవెనలు కూడా ఉండాలని కోరుతున్నాం ఎందుకంటే ఎంత పెద్దవాళ్ళైనా ప్రాణానికి మించి ఏముండదు ఎంత లేని వాళ్ళైనా ప్రాణానికి మించి ఏముండదు ఆ ప్రాణం విడిచి తెలంగాణ తీసుకొచ్చింది కాబట్టి వారి కుటుంబాలకు దక్కాల్సినటువంటి గౌరవం అని చెప్పి నేను భావిస్తూ మరి వారి కోసం పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తూ ఒక్కసారి మీరు ఇక్కడికి రండి అమ్మా ఒకసారి సన్మానం చేయడానికి ఒక షాల్వ్ అయిపోయి మాట్లాడు మాట్లాడతావా షాలు షాలు ఏదైనా ఉందానా పిల్లలు నేను ఇంటి దాకా కూడా పోయి పట్యాల కోట్ల సోనియా గాంధీ మీద కేసు వేయడం జరిగింది మాకు ఇంకెంతమంది మంది ఇంకెంతమంది చనిపోతున్నావు తెలంగాణ ఇస్తామని మేము ఉద్యమం చేసినాం పోరాటం చేసినాం మాకర్త తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసినప్పటికీ నేను కూడా తన ఆశయం నెరవేరాలని నేను పోను మీటింగ్ అంటూ లేదు నేను మాట్లాడిన ప్రెస్ మీటింగ్ అంటూ లేదు నేను హైదరాబాద్ అంతా నేను ఎక్కడ మీటింగ్ జరిగినా తెలంగాణ వచ్చేంత వరకు నేను అటెండ్ మీటింగ్ అంటూ లేదు నేను ఢిల్లీ దాకా వెళ్ళి పట్యాల కోర్టులో సీనియర్ మీద కేసు వేయడం ఫస్ట్ సంతకం నాగే ఉంటుంది జిరాక్సూర్ ఇందులో ఉంది ఆ ఫైల్ కూడా ఇందులో ఉంది పేపర్ కార్టెన్స్ నా భర్త ఎఫ్ఆర్ అయింది అన్ని సర్టిఫికెట్లు కరెక్ట్గానే ఉన్నాయి కలెక్టర్ ఆఫీస్కి పోయేసరికి ప్రభుత్వం కేసీఆర్ గారు ప్రభుత్వం పది సంవత్సరాలు తెలంగాణను పరిపాలించింది కానీ కొంతమందికి ఇచ్చిండి అయిపోయింది మాది కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోయేదాకా జీవో తీసేసినప్పుడు నాకు ఎటువంటి సహాయం కూడా ఈ రోజు వరకు అందలేదు నేను తిరిగని ప్రెస్ మీటింగ్ అంటూ లేదు నేను తిరిగని మీటింగ్ అంటూ లేదు అసలు నేను చేయని అంటూ లేదు నేను ఢిల్లీ దాకా కూడా వెళ్ళినాను నేను అసలు నా ప్రయత్నం చెప్పుకోలేదు కూలి చేసుకుంటున్న నా పిల్లల్ని చూసుకుంటూ నేను ఎంతో పోరాటం చేస్తున్నా నా భర్త ఆశయం నెరవేర్చిన పిల్లలకు ఏదన్నా నా పిల్లలకు జాబ్ వస్తుందేమో నా కుటుంబం ఆధీనం అవుతుందేమో అని నేను చాలా దిక్కుల నేను ఎన్నో ఆఫీసులు తిరిగిన నేను ఎన్నో మీటింగ్లలో అటెండ్ అయినా కానీ నాకు ఎటువంటి సహాయం అందలేదు ఇంతవరకు నేను పూర్తి చేసుకుంటూ నా పిల్లలు ఇప్పుడు ఇంటర్ దాకా నేను చదివించుకున్నాను ఇప్పుడు పదహారు ఏళ్ళ నుండి డిసెంబర్ రెండు వేల తొమ్మిదిలో నా భర్త చనిపోయిండు ఇప్పటి వరకు కూడా నాకు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇంతవరకు ఇంకా మమ్మల్ని గుర్తించలేదు మమ్మల్ని గుర్తించి మరి సహాయం అందాలని నేను మేడం గారిని కోరుకుంటున్నాను తెలంగాణ వచ్చినట్టు కూడా మా కుటుంబాలను ఇంకా గుర్తించలేదు మాకు ఎటువంటి సహాయం అందలేదు అని ఒక పాట పా సారీరా సారీ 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 అమ్మ కూర్చోకేడు చేద్దాం చేద్దాం ఖచ్చితంగా చేద్దాం ఏడు ఒకరా ప్లీజ్ రా సారీ అన్నీ ఉన్నాయి ఎఫ్ఐఆర్ అన్నీ ఉన్నాయి ఢిల్లీకి వెళ్ళిన పేపర్ కటింగ్ కూడా ఇందులో ఉంది తప్పకుండా మాట్లాడతారు చేద్దాం పిల్లలు ఇప్పుడు అన్నా ప్రభుత్వాలు గుర్తించే వరకు ఆ పిల్లల చదువు బాధ్యత జాగృతి తీసుకుంటుందని చెప్పండి అన్న నేను చూసుకుంటాను అన్న వాళ్ళ చదువు నువ్వు టెన్షన్ పెట్టుకోకు వాళ్ళు చదువు అని మంచిగా ఎంతవరకు చదువుతారు అంతవరకు తర్వాత వాళ్ళు చూద్దాము ఇవాళ ఒక పూల మంది తెచ్చి మనందరి ముందు ఆ బాధ చెప్పుకోగలిగితే కళాకారులుగా మనం సపరేట్ గా పెట్టుకోవాలి కుటుంబానికి న్యాయం కలిగేంత వరకు పోరాటం చేస్తూ ఇందాకనే మన జాగృతి అధ్యక్షాలు మన ప్రియమైన నాయకుల గౌతమ్ గారు ప్రభుత్వ సహాయం అందేంత వరకు పూలమ్మ గారి కుటుంబానికి వాళ్ళ పిల్లలకి చదువుకున్నటువంటి వ్యసన పాటు అవకాశము సహాయం చేస్తామని హామీ ఇచ్చారు గట్టిగా మనం చెప్పడం కవితమ్మ గారికి మంచి ఆయు ఆరోగ్యాన్ని ఇవ్వాలని రానున్న కాలంలో ఈ పరిస్థితులను మార్పు చేసే రాజ్యాధికార దిశగా ప్రయాణం చేసేటం శక్తిని శక్తినివ్వాలని కోరుకుంటూ పూలమ్మ గారి లాంటి పేద నిలుపేద అమరవీరుల కుటుంబాలని ప్రభుత్వం ఆదుకునేంత వరకు మన పోరాటం కూడా కళాకారుల పోరాటం కూడా ఇట్లా చేస్తున్నాము కళాకారులందరం కూడా అమరవీరుల కుటుంబాల కోసం యొక్క అమరవీరుల కుటుంబాల యొక్క భావజాలాన్ని తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ భావజాలాన్ని ఊరూరుకి తీసుకుపోయిన కళాకారులు ఏ విధంగా అయితే తెలంగాణ సాధించడానికి ఉపయోగపడ్డారో మన తెలంగాణ కోసం అమరులైనటువంటి అమరవీరుల కుటుంబాల యొక్క సహాయం కోసం మనం దివ్యరామంగా కృషి చేస్తూ కంగ గారి నాయకత్వాన వారికి న్యాయం అందిన వారికి వారు సహాయంగా ఉందాం ఇంకా గ్రామాలలో అనేక రకాలైనటువంటి బాధితులు ఉన్నారు వాళ్ళందరినీ ఏకం చేద్దాం

వలన్ सर्टिफिकेट ఇస్తారా ఐ ఇస్తావే కుచు హనా ఇప్పుడు మన గ్రామ రణీకి

ಎಲ್ಲ ಮರಿ ಲೈಕ್ ಚಾರ್ಜ್ ನಾವು ಕೇಳೋದ್ ಅಂತ ಅಂತ ಇದು ಐವತ್ತು ಎಫ್ ಕಿಲೋಮೀಟರ್ ದೂರವಾದ